ఏది నీ పరిచర్య, నీ భారం ఏది? దేవుడు నిన్ను ఎందుకొరకు పిలుచుకున్నాడు? దేవుడు నిన్ను ఎందుకొరకు తన పరిచర్యకు పిలుచుకున్నాడు? అనేకులకు దేవుని ప్రేమను ప్రకటించడానికి, దేవుని ప్రేమను తెలియజేయడానికి. దేవుని పరిచర్య అంటే ఎంతో ఆసక్తితో పరిగెత్తే వాళ్ళం. క్రియలు లేకోకుండా మరి దేవుడు ఉచితంగా రక్షణనిచ్చాడు కాబట్టి మనము మన యొక్క క్రియలు ఏం అవసరం లేదు. ఒక్కసారి ఆలోచించు. మొదటున్న భారము, ఆశ, ఆసక్తి నీలో ఉందా? మొదటున్న భారం ఏది? ఎక్కడ విడిచిపెట్టావు? ఒక్కసారి ఆలోచించు. మొదటున్న ప్రేమ ఏది దేవుని పట్ల? మొదట ఎంత ప్రేమతో, ఎంత భారంతో, ఎంత ఆతృతతో పరిగెత్తేవాడవు దేవుని పరిచర్య చేయడానికి. ఇది నాన్న ఏది నీకు ఆ భారము, ఏది నీకు ఆ ఆసక్తి? ప్రియ సహోదరి సహోదరుడా, ఇది నాన్న లోక సంబంధమైన వాటిపైన నీ దృష్టి నిలుపుతూ ఉన్నావా? దేవుని యొక్క పరిచర్య పైన నీ దృష్టి నిలుపుతున్నావా? దేవుడు నిన్ను ఎందుకొరకు పిలుచుకున్నాడు? ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా నిన్ను పిలుచుకున్నాడు. క్రియలు లేకోకుండా బహుమానం పొందుకోవడానికి చూస్తూ ఉన్నావు. క్రియ ఉంటేనే ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున సిద్ధపరిచిన జీతము నా దగ్గర ఉంది. ఓపికతో పరిగెత్తాలి మనం. ఓపిక లేదు, ఓపిక ఏమైపోయింది? ఆ దినాన ఎంత ఓపిక, ఓపిక లేకపోయినా చేసుకుని మరీ ప్రార్థన చేసుకుని ఓపిక తెచ్చుకొని మరీ సువార్తకు వెళ్ళేవాళ్ళం. కానీ ఈ దినాన టైం దొరికితే మొబైల్ ఫోన్స్, టైం దొరికితే చాటింగ్స్, టైం దొరికితే కాలింగ్స్, ఇవే అయిపోయినాయి. దేవుని పరిచర్య పట్ల భారం లేదు, ఆసక్తి లేదు, బాధ్యత లేదు. దేవుడు నిన్ను ఈ లోకంలో ఇంకా ఎందుకు ఉంచాడు అనుకుంటూ ఉన్నావు? అది నాన్న కరోనా టైంలో ఎంతోమంది ధనవంతులైన వారు, ఎన్నో కోట్లు లక్షలున్న వారు కూడా చనిపోతూ వచ్చారు. కానీ నీవు నేను ఎంతోమంది అండి క్యాన్సర్తో, లేదంటే అనారోగ్యంతో హాస్పిటల్లో, ఐసీయూలో, లేదంటే వెంటిలేటర్ పైన ఎంతోమంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
కాపాడడానికి
అలాంటి ఇబ్బందులు పాలు చేయకోకుండా దేవుడు నిన్ను నన్ను ఎందుకు కాపాడుతూ ఉన్నాడు? భారంతో, బాధ్యతతో దేవుని పరిచర్య చేయడానికి. భారం ఉందా? బాధ్యత ఉందా? బాధ్యత లేక ఏదో చేస్తున్నామంటే చేస్తున్నానంటున్నావా? ప్రియుడా, ఒక్కసారి ఆలోచించు. దేవుడు ఎందుకు కాపాడుతూ ఉన్నాడు? ఎందుకు కాపుదలిస్తూ ఉన్నాడు? అనేకులు అనేకులు నశించిపోతూ ఉన్నారు. ఎన్ని కోట్లు లక్షలున్నా వారి నా కోట్లు కాపాడలేకపోతున్నాయి. నిన్ను నన్ను ఏమన్నా ధనం కాపాడుతుందా? దేవుని యొక్క కృప కాపాడుతూ ఉంది. దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకుంది అనేకులను రక్షణలోనికి నడిపించడానికి. రోజు నీవు నేను కూడా ప్రతిరోజు దేవుని పనిలో కష్టపడితేనే అది నా క్రీస్తు న్యాయపీఠం ఎదుట బహుమానాన్ని పొందుకుంటాం. క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడినప్పుడు దేవుడిచ్చే బహుమానాన్ని పొందుకోవాలంటే ఆనాడు పౌలు, అపోస్తులుడైన పౌలు ఏ విధంగా లోక సంబంధమైన వాటిని పెంటగా ఎంచుకొని జీవిస్తూ వచ్చాడో, ఈరోజు నీవు కూడా లోక సంబంధమైన ప్రతి ఆశను, నీ శరీర ఆశను, లోక సంబంధమైన ఆశను పెంటగా ఎంచుకొని జీవించు.
చెడును ఈరోజు.
పర సంబంధమైన వాటిని ఆశించు. మీరు క్రీస్తునందున్న ఎడల పర సంబంధమైన వాటిపైన మీ దృష్టి ఉంచండి, భూ సంబంధమైన వాటిపైన కాదు మీ దృష్టి ఉంచాల్సింది.
అలాంటి అలాగా నీవు నేను జీవించగలిగితే ఒక దినాన క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడినప్పుడు ధైర్యంగా తలెత్తుకొని మనం నిలబడగం. ఈరోజు మనము పాపపూయిష్టమైన జీవితాన్ని జీవించి పశ్చాత్తాపడి దేవుని దగ్గరికి వెళితే మనము దేవుని రాజ్యంలో ఉండగలము. కానీ దేవుని యొక్క కృప మన పైన ఉంటే దేవుని రాజ్యంలో ఏదో ఒక మూలన ఉండగలము. కానీ నీకంటే తక్కువ స్థాయిలో, నీకంటే చిన్న స్థాయిలో ఉన్నవాడు నీకన్నా ఉన్నతమైన స్థాయిలో దేవుని రాజ్యంలో నీ ఎదుట ఉంటే సిగ్గుమాలిన ముఖంతో తలదించుకొని వాని ఎదుట బతకాల్సి వస్తుంది. ప్రియనేస్తమా, ఆలోచించు. ఆ యొక్క దినాన్ని గుర్తు చేసుకో, అక్కడ ఉన్న జీవితాన్ని గుర్తు చేసుకో, అక్కడ ఉన్న జీవితంలో ఉన్నతమైన స్థానంలో ఉండడానికి ఆశించు. అంతేకాని లోక సంబంధంగా డబ్బు ఆశించో, లేదంటే శరీరాన్ని, శరీర కోరికలను ఆశించో, లోక సంబంధమైన విలాసాల కొరకు జీవిస్తే అక్కడ ఉన్నతమైన స్థానాన్ని కోల్పోతావు. కాబట్టి దయచేసి మీ యొక్క జీవితాన్ని మీరు కాపాడుకొని నిత్యరాజ్యంలో ఉన్నతమైన స్థానంలో ఉండేవారిగా మీరు ఉండాలని, లోక సంబంధమైన వాటిని పెంటకాయించుకొని మనం జీవిస్తే దేవుని యొక్క రాజ్యంలో ఉన్నతమైన స్థానంలో మనం ఉంటాం. అలాంటి వారిగా దేవుడు మిమ్మల్ని నడిపించును గాక. Praise the Lord. Thank you.